రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు వాస్తవాలని అతి చేరువలో ఉంచే Raithu Nestham Telugu YouTube channel. So వాస్తవాలు అంటే ఏంటంటే జనరల్గా మనం వ్యవసాయంలో ఫాలో అయ్యే ఏదైతే పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ మనం స్ప్రే చేస్తామో వాటికి సంబంధించినటువంటి వాస్తవాలన్నింటినీ మీకు అత్యంత చేరువలో ఉంచే Raithu Nestham Telugu YouTube channel. యథావిధిగా మన వీడియో అనేది 8 నిమిషాల టైం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు సహకరించి చివరి వరకు చూసినట్లయితే మీకు మంచిగా కాన్సెప్ట్ అనేది అర్థమవుతుందని మనసారా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి యథావిధిగా నల్ల తామర పురుగు గురించి. సో ప్రజెంట్ నవే డేస్లో మనం చూసుకున్న రివ్యూల ప్రకారం నల్ల తామర పురుగు అనేది ప్రకాశం జిల్లా కానీ, అదేవిధంగా తెలంగాణలో ఖమ్మం మధిర ఏరియా కానీ విపరీతమైన అటాక్ అనేది నల్ల తామర పురుగు అనేది ఉండడం జరిగింది. దానితో పాటు ఏదైతే ఈ పల్నాడు గుంటూరు జిల్లా ఉందో ఈ ఏరియా కూడా లైట్గా ఉన్నది, కానీ దాని యొక్క ఉధృతి అనేది ఏ క్షణంలో అయినా రావచ్చు. సో సిచ్యువేషన్ అనేది అది నల్ల తామర పురుగు అటాక్ అయినప్పుడు ఎలా ఉంటుందంటే ఒక్క నైట్కి నైటే మన పంట పొలాన్ని మార్చేస్తుంది. సో అటువంటి సినారియోని క్రియేట్ చేస్తుంది. కాబట్టి నల్ల తామర పురుగు గురించి ప్రతి ఒక్కళ్ళు బివేర్ అవేర్నెస్గా ఉండాలి. దానికి సంబంధించినటువంటి టెక్నికల్స్ కానీ దానికి సంబంధించినటువంటి మందులు కానీ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అది రాలేదుగా వచ్చినప్పుడు చూసుకుందాం అనుకుంటే అవ్వదు, వచ్చిన తర్వాత ఏముండదు చేయటానికి. కాబట్టి ముందుగానే ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు పాటించాలి. అయితే ఈ నల్ల తామర పురుగు అటాక్ అయినప్పుడు ఏదైతే కొసలన్నీ బాగా మాడిపోతాయో దానికి సంబంధించినటువంటి రివ్యూ గురించి తెలుసుకోవడం కొరకు జనరల్గా మనకి సజెస్ట్ చేసిన ఫార్మర్స్ వాళ్ళు ఏ ఏ మందులు కలిపి కొడుతున్నారు, దేనివల్ల రిజల్ట్ అనేది బాగా ఉన్నది, అటువంటి దాని మీద రివ్యూ కొరకు ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. జనరల్గా మనం చూసుకున్నట్లయితే మాకు ఒక రైతు సజెస్ట్ చేయడం జరిగింది. ఆయన వచ్చేసరికి కెమాలస్ జంపు కొట్టిన తర్వాత తోట అనేది బాగా మార్పు వచ్చిందంట. సో మన కెమాలస్ చూసుకున్నట్లయితే మూవెంటో ఓడి ప్లస్ వయాగో కాంబినేషను, అంటే టెట్రానిలిప్రోల్ అనే టెక్నికల్, మూవెంటో ఓడి ఈ రెండు కాంబినేషన్లో ఉండడం జరిగింది కెమాలస్. దానితో పాటు జంప్ అంటే తెలిసిందేక ఫిప్రోనిల్ 80%, ఆ రెండు కాంబినేషన్లో బాగుందని చెప్పారు. ఆ తర్వాత ఇంకొక రైతు వచ్చేసరికి ఒబెరాను జంపు ఈ రెండింటి కాంబినేషన్లో స్పైరోమెసిఫెన్ ప్లస్ ఫిప్రోనిల్ ఈ రెండింటి కాంబినేషన్లో కూడా బాగున్నదని ఇంకొక రైతు మనకి సజెస్ట్ చేశారు. అదేవిధంగా ఫర్దర్గా ఇంకొక రైతు చూసుకున్నట్లయితే ఆయన వచ్చేసరికి కీఫను ప్లస్ జంపు, కీఫన్ అంటే టోల్ఫెనఫైరైడ్ ప్లస్ ఫిప్రోనిల్ ఈ రెండింటి కాంబినేషన్లో బాగున్నదని చెప్పారు. ఆ తర్వాత రెగ్యులర్గా కొంతమంది వచ్చేసరికి గ్రాసియా హనాబి, దాంతోపాటు అలెక్టో సీజ్మైట్, ఇవి రెగ్యులర్గా వాడుతున్నటువంటి కాంబినేషన్లే, ఇవి బాగున్నాయని కొంతమంది చెప్పుకురావడం జరుగుతూ ఉన్నది. కానీ ఏది ఏమైనా కానీ మీరు ఓవరాల్గా రివ్యూ చూసుకున్నట్లయితే అందరూ అన్ని రకాల మందులు కాంబినేషన్ చదువుతున్నారు. కానీ దాంట్లో ఫిప్రోనిల్ జంప్ అంటే 80%, పోలీస్ అంటే 40%, అచ్చం రీజెంట్ అంటే 5%. ఈ ఫిప్రోనిల్ అనే టెక్నికల్ అనేది మేజర్ సూత్రధారి పాత్రధారిగా పోషిస్తున్నది నల్ల తామర పురుగుకు సంబంధించి. సో ఈ ఫిప్రోనిల్ అనేది అచ్చం తామర పురుగు మీద పనిచేయడం కొరకు ఈ ఫిప్రోనిల్ అనే మందుని తీసుకురావడం జరిగింది. సో ఇది మేజర్ సూత్రధారి పాత్రధారిగా పాత్ర పోషిస్తున్నది కాబట్టి ఫిప్రోనిల్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. అది ప్రివెన్షన్, రాక ముందు కొట్టుకున్నా కానీ వచ్చిన తర్వాత కొట్టుకున్నా కానీ ఫిప్రోనిల్ అనే టెక్నికల్ వాడాలి. అయితే ఫిప్రోనిల్ అనే టెక్నికల్ని చాలామంది మిస్యూజ్ చేస్తున్నారు. మిస్యూజ్ అంటే ఎందుకన్నానంటే జంప్ అనేది పదే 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 కొడితే 2 సార్లు లేదా 3 సార్లు పనిచేస్తుంది, నాలుగోసారి అయితే పనిచేయదు. అలా పదే పదే కొడితే ఆ మందు అనేది పనిచేయదు. కాబట్టి ఫిప్రోనిల్ సంబంధించి 5% కాంచి స్టార్ట్ చేసుకుంటే 5% ఉంది, 18% ఉంది, 40% ఉంది, అదేవిధంగా 80% ఉంది. కాబట్టి మనం ఒక రౌండ్లో జంప్ కొట్టామంటే రెండో రౌండ్లో కనీసం దానికి తక్కువలో అయినా పోలీస్ అన్న కొట్టుకోవాలి, లేదా దాని తక్కువలో 18.8%లో కూడా ఫిప్రోనిల్ ఉన్నది అదన్నా కొట్టుకోవాలి. పదే పదే మనం జంపు కొట్టినా కానీ వర్కౌట్ అవ్వదు. కాబట్టి మార్చి మార్చి దయచేసి రైతు సోదరులు గమనించాలి ఈ విషయాన్ని. మార్చి మార్చి కొట్టుకోవడం ద్వారా మాత్రమే సహకారం అయిద్ది, వర్కౌట్ అవుతుంది. దానితో పాటు చాలామంది ఇంకా ఇతరత్ర మందులు కూడా చాలా వాడుతూ ఉన్నారు. కానీ నేను మేజర్గా చెప్పినటువంటి మందులు ఎక్కువ ఎక్కువ శాతం వాడుతూ ఉన్నారు. కాబట్టి దానితో పాటు ఏదైతే మీరు తామర పురుగుకు మందు కొడతారో మందు కొట్టినప్పుడు న్యూట్రియంట్స్ అనేది ఇవ్వటం చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో న్యూట్రియంట్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. న్యూట్రియంట్స్ ఎందుకంటే చలికి మొక్క ఎక్కువ న్యూట్రియంట్స్ని తీసుకోలేదు, పాయింట్ నెంబర్ 1. రెండోది వచ్చేసరికి న్యూట్రియంట్స్ లేకపోతే పూత రాలటం అనేది జరుగుతూ ఉంటుంది. న్యూట్రియంట్స్ భాగంగానే బోరాన్ అయినా, కాల్షియం అయినా, మెగ్నీషియం అయినా, సల్ఫర్ అయినా, ఏ న్యూట్రియంట్ అయినా న్యూట్రియంట్స్లో భాగంగానే సో పూత రాలడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ నల్ల తామర పురుగు వచ్చేసి మొత్తం ఎర్రగైపోయిన తర్వాత ఈ పూత వచ్చి కాయ అవ్వాలంటే అది పెద్ద టాస్క్ అయిపోయింది. సో ఉన్న పూతను కాయగా చేసుకోవాలంటే న్యూట్రియంట్స్ ఖచ్చితంగా కావాలి. దాంతోపాటు నల్ల తామర పురుగు వచ్చినప్పుడు కొసలన్నీ మాడిపోతూ ఉంటాయి. కొంచెం చేనుని గ్రీనిష్గా మెయింటైన్ చేయాలంటే న్యూట్రియంట్స్ కావాలి. కాబట్టి న్యూట్రియంట్స్ అనేది చాలా తప్పకుండా ప్రతి ఒక్కరు వాడాల్సి ఉంటుంది. ఏ మందు కొట్టినా కానీ మీరు న్యూట్రియంట్స్ అయితే చలికాలం ఎక్కువగా ఇవ్వాలి. కాయ సైజు రావాలన్నా న్యూట్రియంట్స్ కావాలి, కాయ ఏర్పడాలన్నా న్యూట్రియంట్స్ కావాలి, పూత కాయ మారాలన్నా న్యూట్రియంట్స్ కావాలి. సో ప్రతిదానికి న్యూట్రియంట్స్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. మొక్కలో వ్యాధి నిరోధక శక్తి పెంపొందించాలన్నా న్యూట్రియంట్స్ అనేది ఇంపార్టెంట్. కాబట్టి న్యూట్రియంట్స్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడాలి. అయితే న్యూట్రియంట్స్ అన్నాక ఎటువంటి టైప్ ఆఫ్ న్యూట్రియంట్స్ అంటే రకరకాల న్యూట్రియంట్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి, అవన్నీ వాడొచ్చు. దాంతోపాటు మనం కూడా ఒక ప్యాకెట్ మీకు డిస్ప్లేలో చూపిస్తూ ఉంటారు, ఆ న్యూట్రియంట్స్ కూడా వాడొచ్చు. దాంట్లో కూడా అన్ని రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. అది ఇంపోర్ట్ చేసినటువంటి ప్యాకెట్, అది వచ్చేసరికి ఎకరానికి 500 పడిద్ది, కేజీ ప్యాకెట్ వస్తుంది, అదైనా వాడుకోవచ్చు. దానితో పాటు మనం Polyvion అని ఒక మందు మన వైరస్ మందులో కలిపి చెప్పడం జరిగింది. Polyvion ఇందులో వచ్చేసరికి ప్రోటీన్ హైడ్రోలైజేట్ అనేది 25% ఉంటుంది. అంటే అమినో యాసిడ్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, హైడ్రోలైజ్స్ కానీ, దాంతోపాటు విటమిన్స్ అంటాం, విటమిన్స్ కానీ అవన్నీ కలిపి ఈ మందులో ఉండడం జరిగింది.
ఇది వచ్చేసరికి లీటరు 3 ఎకరాలకు వస్తుంది. దీని కాస్ట్ కూడా 1200 చిల్లర అనేది ఉండడం జరిగింది. దానితో పాటు ఎంబిట్కు సంబంధించి రివ్యూ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే Embitt అనే మందుని స్ప్రే చేస్తున్నారో ఆ మందుకు సంబంధించి ఇప్పటి వరకు వెలువడినటువంటి రివ్యూలు చూసుకున్నట్లయితే Embitt అనే మందు కొట్టినప్పుడు మొక్కలో మినిమం తక్కువలో తక్కువ 8 రోజుల పాటు చేదుదనం అనేది ఉండడం జరుగుతూ ఉన్నది. 5-6 రోజుల తర్వాత కాయ తెంపి చూసినా కానీ చేదుదనం ఉండడం జరుగుతూ ఉన్నది. ఈ మందు ఏం చేస్తుందంటే మనం స్ప్రే చేసినప్పుడు చెట్టు అనేది పెరగదు, అలాగని చెట్టు అనేది మొద్దుబారదు. చెట్టు ఎలా ఉందో అలానే ఉంటుంది ఈ మందు వల్ల. కానీ చెట్టు లోపల చేదుదనం, విపరీతమైన చేదుదనాన్ని క్రియేట్ చేస్తుంది. ఎందువల్ల అంటే ఈ మందులో హెచ్చరికొలయ అనే ఒక గడ్డి జాతికి సంబంధించినటువంటిది ఈ మందులో కలపడం జరిగింది. అదే బెంటోనియం బెంజోయేట్ అనేది ఇందులో ఉండడం జరిగింది. సో దాని ద్వారా విపరీతమైన చేదును క్రియేట్ చేస్తుంది. అంటే వేప నూనె కన్నా 3-4 రెట్లు ఎక్కువ చేదు అన్నట్టు. సో మన చేతులకి తగిలినప్పుడు ఎటువంటి దురదలు బొబ్బర్లు అయితే రావులే, కానీ ఆ చేదుదనం వల్ల మనం ఏదన్నా తినాలన్నా కానీ 3 రోజులు మినిమం 2-3 రోజుల దాకా ఏది తినాలన్నా కానీ చేదుగా అనిపిస్తూ ఉన్నది. కాబట్టి చాలామంది నవ్వే డేస్లో ఏంటంటే ఎక్కువ ఎకరేజ్ చేసే ఫార్మర్స్ లేబర్స్ చేత స్ప్రే చేపిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఒకసారి కొట్టిన తర్వాత ఆ చేదుదనం వల్ల వాళ్ళకి వామిటింగ్స్ అవ్వడం కానీ అలాంటివి ఏమైనా జరిగితే నెక్స్ట్ టైం మనకి పనికి కూడా రారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ ప్రికాషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రికాషన్ తీసుకోకపోతే మనం చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే మార్కెట్లో ఈ ఒక్క మందే లేదు, కానీ ఏంటంటే ప్రికాషన్ అనేది తీసుకోవాలి. కొత్త మందు ప్రతి ఒక్కరికి మనసులో ఉంటుంది ఒకసారైనా స్ప్రే చేయాలని, కానీ స్ప్రే చేయాలి. కానీ ప్రికాషన్ అనేది నేను చాలా మొత్తుకొని మరీ చెప్తున్నాను. నేను చాలామంది దగ్గర రివ్యూలు విన్నాను. ఆ చేదుదనం వల్ల ఏమన్నా తినాలన్నా చేదు అనిపిస్తూ ఉన్నది, స్పూన్తో అన్నం తినే పరిస్థితి కూడా వస్తూ ఉన్నది. కాబట్టి కొట్టాలి, నేను కాదంటలేదు, కానీ మీరు ప్రికాషన్ తీసుకోండి. చాలామంది ఏంటంటే ఎంత చెప్పినా కానీ ఏముందిలే, అదేముందిలే, ఓ బొచ్చురాన్ని మందులు కొట్టాం మేము, ఇట్టాటి ఒక లెక్క మాకు అంటారు. కాబట్టి దయచేసి ఎవరు నెగ్లిజెన్సీగా తీసుకోవద్దు. ప్రతి ఒక్కరు ప్రికాషన్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఆ Embitt అనే మందు కొట్టేటప్పుడు ఇది ఏ తోటకైనా కొట్టవచ్చు, దేనికైనా కొట్టవచ్చు. చాలామంది రైతులు నన్ను అడుగుతున్నారు, ముడత పోయిద్దా, అది పోయిద్దా, ఏది ఎటు పోదు. ఈ చేదుదనం వల్ల నల్లి కానీ, తామర పురుగు కానీ, నల్ల తామర పురుగు కానీ, దోమ కానీ, పురుగు కానీ మొక్కలు 7 నుంచి 8 రోజులు రసం అనేది పీల్చలేదు అసలు. మీరు కొట్టేటప్పుడు కూడా ఒక ఫార్మర్ నాకు రివ్యూ ఇచ్చాడు, 50% నల్ల తామర పురుగు కొట్టేటప్పుడే చనిపోయిందంట. 50% ఉన్నది కానీ రసం అయితే పీల్చటం లేదు, ఒక 7-8 రోజులు అయితే ఆపినది అని ఒక ఫార్మర్ కూడా మనకి రివ్యూ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏంటంటే కంప్లీట్గా బుస్సు అని మాయమైతే అవ్వదు, ఏది జరగదు. కానీ జరిగిద్ది మెల్లమెల్లగా. అలాగని తొందరపడి సప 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 కొట్టినా కానీ అది రికవరీ అవ్వాలంటే కొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి స్టెప్ బై స్టెప్ మాలిక్యూల్స్ని స్ప్రే చేయండి, జాగ్రత్తలు పాటించండి. దానితో పాటు మీకు ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా కానీ రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్ని సంప్రదించవచ్చు. మా నెంబర్ అనేది లింకులో ఇస్తారు, సంప్రదించవచ్చు. ప్రతి ఒక్క డౌట్కి పరిష్కారాన్ని మీరు పొందవచ్చు. సో ఇప్పటివరకు నేను చెప్పిన కంటెంట్ ఏదైతుందో అది మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, నల్ల తామర పురుగు సమస్య అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి రైతు సోదరుని కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ వీక్షిస్తున్నటువంటి వారందరూ సబ్స్క్రైబ్ చేస్తారని కూడా మనసారా కోరుకుంటున్నాను. దాంతోపాటు కింద ఉన్న గంట సింబల్ ప్రెస్ చేసి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా దయచేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారని కూడా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు.